Welcome back. ఈరోజు మరొక ఇంపార్టెంట్ టాపిక్, బీసీ రిజర్వేషన్లను 42% పెంచేందుకు తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ చేసిన ప్రయత్నం విఫలమైందా అసలు? ఎందుకంటే ఈరోజు రేవంత్ రెడ్డి ఢిల్లీలో మాట్లాడిన మాటలను బట్టి చేయాల్సిన ఆఖరి పోరాటం ముగిసింది, మా చేతిలో ఉన్నదంతా చేసేసాం, ఆర్డినెన్స్ తెచ్చాం, బిల్లును రాష్ట్రపతి పంపాం, ఇక మిగిలింది ఏముందా కేంద్రం చేతిలోనే ఉంది, మోడీయే చేయాలి, లేదంటే మోడీని గద్దెదించి రాహుల్ గాంధీని ప్రధాని చేసుకొని అప్పుడు చేసుకుంటాం అనే రకంగా ఆయన మాట్లాడారు. దీంతో అసలు బీసీ బిల్లు ముందుకెళ్తుందా వెళ్ళదా? ఒకవేళ బీసీ బిల్లు ముందుకు పోకపోతే స్థానిక ఎన్నికలు సెప్టెంబర్ 30 లోపు సర్పంచ్ ఎన్నికలు అయితే మస్ట్గా నిర్వహించాలి, ఇది హైకోర్టు ఆదేశం. జరుగుతాయా జరగవా? ఆ లోపు జరగకుండా ఏ రకంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది? లేకుంటే జరపాలంటే 42% రిజర్వేషన్ల పెంపుని ఏ రకంగా అమలు చేస్తుంది? ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. దీనికి సంబంధించి ఈరోజు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారు ముందు ఒకసారి విందాం, విన్నాక డిబేట్లోకి వెళ్దాం.
క్షేత్రస్థాయిలో మేము చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసి అన్ని రకాల చట్ట సవరణలు చేసి శాసనసభ ఆమోదం పొంది ఏకగ్రీవంగా శాసనసభలో ఉన్న బీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, ఎంఐఎం, మా ప్రభుత్వం అందరూ సభలో చర్చ పెట్టి అందరి ఏకగ్రీవ ఆమోదంతో ఢిల్లీకి పంపిన ఈ చట్టాలు అమలు జరగకుండా వాయిదా పడుతూ వస్తుంది. 42% ఓబీసీ రిజర్వేషన్లు సాధించడానికి రోజు ఢిల్లీకి వచ్చినాము. 3 రోజులు ఇక్కడ ప్రయత్నం చేసినాము. కానీ కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఏమాత్రం కూడా సహకారం అందడం లేదు. బీఆర్ఎస్ వాళ్ళు పరోక్షంగా అయినా నైతిక మద్దతు కూడా బీసీలకు ఇవ్వడం లేదు. వీళ్ళిద్దరు చేస్తున్న దుర్మార్గమైన చర్యల్ని తెలంగాణ సమాజం గమనిస్తుంది. ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో వీళ్ళకు గుణపాఠం చెప్పే విధంగా, వీళ్ళు చేస్తున్న తప్పుడు నిర్ణయాలను ప్రశ్నించే విధంగా కాంగ్రెస్ భవిష్యత్ కార్యాచరణ తీసుకుంటుంది.
రైట్, ఇది రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పుడు హైదరాబాద్ బయలుదేరి వస్తున్నారు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోసం కూడా ఈరోజు ప్రయత్నించారు, కానీ దొరకలేదు. దీనికి సంబంధించి చర్చిద్దాం. మాతో పాటు డిబేట్లో కంటిన్యూ అవుతున్నారు మాజీ ఎమ్మెల్సీ టీఆర్ఎల్డి రాష్ట్ర అధ్యక్షుడు దిలీప్ కుమార్ గారు. స్టూడియోలో మనకు అందుబాటులో ఉన్నారు బీఆర్ఎస్ నేత ఉపేందర్ గారు, అడ్వకేట్ ఉపేందర్ గారు. ఫోన్ లైన్లో చరణ్ కౌశిక్ యాదవ్ కాంగ్రెస్ నేత కూడా ఉన్నారు. దిలీప్ గారు, రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు విన్నారు, చేయాల్సినంత ప్రయత్నం అంతా చేసేసాం, కేంద్రం ముందుకు రావాలి, లేదంటే మోడీని దింపి రాహుల్ని ప్రధాని చేస్తాం, అప్పుడు బీసీ రిజర్వేషన్లు చేస్తాం. ఏమనిపిస్తుంది అసలు? ఈ బీసీ బిల్లు వర్కౌట్ అవుతుందా? రిజర్వేషన్ల పెంపు సాధ్యమవుతుందా? రాహుల్ ప్రధాని కావాల్సిందేనా ఇది అమలు కావాలంటే?
ఒకటి, ఇది కాంగ్రెస్ ఏం ప్రయత్నం చేసినా కూడా సాధ్యపడే పని కాదు. ఎందుకు కాదు అంటే ఖచ్చితంగా రెండు బిల్లులు ఆల్రెడీ రాష్ట్రపతి దగ్గరన్నాయి. ఇక్కడి నుంచి వీళ్ళు పాస్ చేసి పంపినటువంటిది ఆర్డినెన్స్కు గవర్నర్ సంతకం పెట్టకుండా అది కూడా రాష్ట్రపతి పరిశీలన కోసం పంపారు.
అవును.
ఇది అయ్యే పని కాదు. సో ఏం చేయాలి మరి? ఎందుకంటే దాంట్లో 10% ముస్లిం రిజర్వేషన్స్ ఎంతవరకు అయితే ఇంక్లూడ్ అయి ఉన్నాయో ఆ బిల్లు పాస్ చేయడం అసంభవం అని రామచంద్రరావు ఇక్కడే స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన ప్రముఖ క్రిమినల్ అండ్ కాన్స్టిట్యూషనల్ లాయర్ కూడా. సో ఇది సాధ్యపడదని చెప్పాడు. ఎందుకంటే 50% సీలింగ్ని ఎత్తివేస్తూ ప్రపోజ్ చేసినటువంటి రిజర్వేషన్ 9th schedule అమెండ్మెంట్ అనేది ప్రపోజ్ చేయకుండా
అంటే ఒకటి దిలీప్ గారు 9th schedule ఒకటి ఆ అంశం ఉంది 50% అది. అయితే ఇక్కడ 42% మీద కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఉంది. 42%లో 10% మైనార్టీ ముస్లిం రిజర్వేషన్లు ఉన్నాయని బీఆర్ఎస్, బీజేపీ ఇలాంటి నేతలు అంటుంటే రేవంత్ రెడ్డి ఈరోజు క్లియర్గా చెప్పారు, అసలు 42%లో సెపరేట్గా 10% ఎక్కడి నుంచి వచ్చింది, మైనార్టీ రిజర్వేషన్లు ఎక్కడివి, ఇందులో కేటగిరీ ఎక్కడిది అన్నారు. దాన్ని ఎలా చూడాలి?
అది డిబేటబుల్, అది డిబేటబుల్, మనకు కూడా తెలియదు. బట్ బీజేపీ అయితే దాన్ని కాంటెస్ట్ చేస్తుంది, ఇందులో 10% ఇంక్లూడ్ ఉన్నాయని.
చెప్తుంది. అవును,
సో ఏదేమైనా ఇప్పుడు బిల్లు అన్నది రాజ్యాంగపరమైన ఆమోదం పార్లమెంట్ ద్వారా కానీ, ప్రెసిడెంట్ ద్వారా కానీ, ఆర్డినెన్స్ ద్వారా కానీ పొందని సందర్భంలో వాళ్ళకున్న ఏకైక ఆప్షన్ ఏంటంటే ఈ 42% వాళ్ళు పార్టీ పరంగా కూడా ఇస్తామని ప్రకటించారు. అది ఒకటే సాధ్యపడుతుంది. 42% వాళ్ళు కనుక ఇంప్లిమెంట్ చేసి
పార్టీ పరంగా ఇవ్వడానికి ఇవన్నీ ప్రాసెస్ అక్కర్లేదు కదా దిలీప్ గారు. పార్టీ పరంగా 42 కాదు 52, 62 కూడా ఇచ్చుకోవచ్చు, దానిలో ఏముంది ప్రాబ్లం?
ఇచ్చుకోవచ్చు, కానీ వాళ్ళు ఆల్రెడీ ప్రకటించారు. 42% మీరు బిల్లు పార్లమెంట్ పాస్ చేసినా చేయకున్నా మేము ఇంప్లిమెంట్ చేస్తాం, మీకు దమ్ముంటే మీరు కూడా చేయండి అని ఇతర పార్టీలు ఛాలెంజ్ చేశారు. కాబట్టి అది సాధ్యపడుతుంది. అది వాళ్ళు కనుక చేస్తే ఇతర పార్టీలు కూడా కంపల్షన్ క్రియేట్ అవుతాయి.
అవును.
సో అది జరగచ్చు. కానీ ఇందులో ఉన్న 50% సీలింగ్ ఎత్తివేశారు కాబట్టి ఎవరు కోర్టుకు పోయినా కూడా సుప్రీంకోర్టు వరకు పోతే ఇది డెఫినెట్గా స్టే అవుతుంది. కాబట్టి నాకైతే ఈ రోజు ఈ ఎలక్షన్స్ అవుతాయనేటువంటి నమ్మకం అయితే లేదు. We have to wait and see.
Right. Upender గారు, ఇంకొక వ్యాఖ్య సీఎం గారిది, బీఆర్ఎస్ బీసీలకు అన్యాయం చేస్తుంది, కనీసం నైతిక మద్దతు లేదు, మేము పెట్టిన ధర్నాకు ఎందుకు రాలేదు అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఏంటి మీ వైఖరి ఏంటి బీసీ రిజర్వేషన్ పై?
ఇప్పుడు వాళ్ళు పూర్తిగా ఈరోజు ఢిల్లీ పురవీధులలో దేశానికి రాజధాని అయినటువంటి ఢిల్లీ సాక్షిగా వేదికగా ఈరోజు మొత్తం బీసీలను కూడా నయవంచన, దగ, మోసం, కుట్ర, మేము చేయలేము అని చెప్పేసి ఇన్ని రోజుల తర్వాత చెప్పినాడు. డెడికేటెడ్ కమిషన్ని కోర్టు వేయమంటే అప్పటిదాకా వేయలేదు. తర్వాత ప్లానింగ్ డిపార్ట్మెంట్ అన్నాడు, అది రాజ్యాంగ వ్యతిరేకము. తర్వాత చేసిన విధానము అది వ్యతిరేకము. ఈరోజు వచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనాక నువ్వు చేస్తానని చెప్పలే కదా మాకు. కేంద్రంలో మా ప్రభుత్వం వస్తుంది, రాష్ట్రంలో మా ప్రభుత్వం వస్తుంది, అప్పుడు మేము చేస్తామని చెప్పి నువ్వు కామారెడ్డిలో చెప్పలే కదా. నువ్వు కామారెడ్డిలో చెప్పినది ఏంటి? 6 నెలల్లో కులగణన చేసి రిజర్వేషన్ ఇస్తా అని చెప్పినావు. మరి 6 నెలలు పోయింది, 20 నెలలు అయింది. ఇంతవరకు నువ్వు ఎందుకు ఈ రకంగా ఈ ప్రజలతోటి జీవితాలతోటి చెలగాటమాడుతున్నావు? ఈ రకంగా మోసాలు చేసుకుంటూ వంచన చేసుకుంటూ నాటి నుంచి నేటి వరకు అయ్యాల కాకా కాలేల్కర్ కమిషన్ తర్వాత మోసమే చేస్తిరి, మండల్ కమిషన్ తర్వాత మోసమే చేస్తిరి. ఈ రోజు వచ్చేసరికి ఇక్కడ కూడా 42% ఇస్తానని చెప్పి ఈరోజు బీసీ ప్రజలంతా ఆశపడుతున్న సందర్భంలో నువ్వు ఇలా ఢిల్లీ వేదికకు పోయి నేను చేయాల్సిందంత చేసినా ఇంకా ఎప్పుడు అని చెప్పేసి అని మాట్లాడితే ఇది ఎంతవరకు సబబు? అంటే తెలంగాణ ప్రజల్ని మరొకసారి కాంగ్రెస్ పార్టీ నయవంచన చేసింది, మోసం చేసింది, దగా చేసింది, కుట్ర చేసింది. ఈ తెలంగాణ ప్రజలు ఇక ఏ మాత్రం కూడా సిద్ధంగా లేరు. రేపు
ఉపేందర్ గారు, మీరు ఎందుకు అంటే వాళ్ళ ధర్నాకు కానీ బీసీలకు నైతిక మద్దతు ఇచ్చే విషయంలో కానీ మీరు ఎందుకు వాళ్ళ కోఆపరేట్ చేయలేదని ఒక ప్రశ్న. రెండోది, గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు రిజర్వేషన్లు తగ్గించారనేది మీపై విమర్శ.
ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఆనాడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారమే మనం ఆ రోజు వెళ్ళాం. యాక్ట్ తీసుకొచ్చినా కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ పైగా కనుక మనం చేస్తే మళ్ళీ ఎవరు కోర్టుకు పోయినా కూడా పోతుంది.
మరి ఇప్పుడు కూడా అదే జరుగుద్ది కదా.
కాబట్టి నేనేమంటాను, నువ్వు చెప్పినావు కదా, నేను చెప్పలే ఆ రోజు, నేను చెప్పలే 42% ఇస్తా 52% ఇస్తా మేము చెప్పలే ఆ రోజు. మేము సాధ్యమైనంత వరకు పెంచడానికి 34% తోటి పోయినాం. హైకోర్టు పోయిరు, హైకోర్టులో స్టే అన్నారు, సుప్రీంకోర్టులో జరిగింది.
రైట్ రైట్ చరణ్ కౌశిక్ గారు, మన కాంగ్రెస్ నేత చరణ్ కౌశిక్ ఫోన్ లైన్లో ఉన్నారు.
ఇప్పుడు నువ్వు అట్లా లేదు కదా.
చరణ్ కౌశిక్ గారు, ఏంటి ఇంత బీసీ బిల్లు పెట్టారు, ఆర్డినెన్స్ తెచ్చారు, హడావుడి చేశారు, ఢిల్లీలో పోయి ధర్నా చేశారు, చివరికి మోడీ దిగిపోవాలి, రాహుల్ ప్రధాని అవ్వాలి, అప్పుడే అది అవుద్ది, మా ఆఖరి పోరాటం ముగిసింది అని ప్రకటించారు. ఏంటి అసలు బీసీ బిల్లు అమల్లోకి వస్తుందా? రిజర్వేషన్లు పెరుగుతాయా?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు పోతా ఉంది. 18 నెలల కాలం పాటు ఎలక్షన్ లేట్ అయినా పర్వాలేదు, కానీ బీసీలకు ఇచ్చిన హామీ నెరవేర్చే ప్రయత్నంలో ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా ఈనాడు తెలంగాణ జనగణనలో కులగణన చేయమని చెప్పేసి కేంద్రం మీద ఒత్తిడి చేస్తే కేంద్రము జనగణనలో కులగణన చేస్తామని చెప్పేసి ఒప్పుకున్న పరిస్థితి మనం చూసినాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇంకా మధ్యప్రదేశ్లో ఏదైతే బీసీలకు సంబంధించి కావచ్చు, 51% ఒక గ్రామంలో ఉంటే బీసీల రిజర్వేషన్ ఏ విధంగా అయితే అలాట్ చేశారో ఆ దిశ కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అదే కాకుండా ఆర్డినెన్స్ ఏదైతే 2018 పంచాయతీరాజ్ యాక్ట్ ఏదైతే 50% నిబంధన ఉందో దాన్ని ఎత్తేసిన తర్వాత గవర్నర్ గారు మాత్రం వారు లీగల్ ఒపీనియన్ కు కేంద్ర హోంశాఖకు పంపిన పరిస్థితి మనం చూసినాం. కాబట్టి ఇంకా గవర్నర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకో చూడాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ప్రత్యేక అసెంబ్లీ కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీలో కూడా ఈ ఆర్డినెన్స్ కన్నా ముందు అక్కడ చట్టం చేసే ప్రయత్నం కూడా, చట్టాన్ని గతంలో ఉన్న నిబంధన తొలగించే ప్రయత్నం కూడా అసెంబ్లీలో చేయబోతా ఉన్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రపతి గారిని కూడా ఖచ్చితంగా రాష్ట్రపతి గారిని ఒప్పించే ప్రయత్నం కూడా రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఖర్గే గారు కూడా వారు కూడా మాట్లాడతారని చెప్పడం జరిగింది. కాబట్టి బీసీలకు ఇచ్చిన ప్రతి అంశం విషయంలో కావచ్చు, రిజర్వేషన్ విషయంలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితిలో 42% రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది తప్ప వెనకపోయే ప్రసక్తి లేదనేది.
అవుద్దా? మీరు ముందుకు వెళ్తారా, మీరు ప్రయత్నం చేస్తున్నారా, అదంతా పక్కన పెడితే అవుద్దా?
సార్ ఖచ్చితంగా బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ పెంచే ప్రయత్నంలో ఏ అవకాశాన్ని కూడా వృధా చేసుకోవడం లేదు. 42% రిజర్వేషన్తో ఎలక్షన్ పెట్టాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఒకే ఒక ఏకైక మార్గంలో ముందుకు పోతా ఉంది. దాన్ని అనవసరంగా రాజకీయం చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది, బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేయడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఈనాడు దేశంలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి ఈనాడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే ఒత్తిడి పెంచిన మాట వాస్తవం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి జనగణనలో కులగణన పెట్టాలని చెప్పి ఒత్తిడి తెచ్చిన మాట వాస్తవం. ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్న పరిస్థితి. ఈనాడు కూడా ఖచ్చితంగా జాతీయ స్థాయిలో 50 మంది ఎంపీలు ఆల్రెడీ కులగణనకు సంబంధించి మద్దతు ఇచ్చారు. 42% రిజర్వేషన్ ఎత్తేయాలని చెప్పేసి చాలా స్పష్టంగా ఇవ్వాలని చెప్పేసి ఆ 50 మంది ఎంపీల మద్దతు కూడా లభించినట్టు పరిస్థితి మనం చూసినాం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఏదైతే జార్ఖండ్ లో అమిత్ షా గారు ఇచ్చినటువంటి 50% సీలింగ్ ని ఎత్తేయాలని చెప్పేసి ఖచ్చితంగా వారు హామీ ఇచ్చారు. దానికి కట్టుబడి ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సహకరిస్తుందా, సహకరించకపోతే ఖచ్చితంగా చట్టం ప్రకారం ఖచ్చితంగా అవసరమైతే సుప్రీంకోర్టులో కావచ్చు, లేదు మధ్యప్రదేశ్ తరహా కావచ్చు, లేదు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోతే 42% ఇవ్వచ్చు అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చే ప్రయత్నంలో భాగంగా ప్రతి అవకాశాన్ని వాడుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది.
రైట్ రైట్ ఉపేందర్ గారు, ఖచ్చితంగా అమలు చేసే ప్రయత్నం చేస్తున్నాం, చిత్తశుద్ధిగా ఉన్నాం అనేది కాంగ్రెస్ మాట. మీకు కనిపించట్లేదా వాళ్ళ చిత్తశుద్ధి?
ఇప్పుడు రెండు అంశాలు చూడాలి మనం ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఏమైతుంది, రేపు ఆర్డినెన్స్ జూలై 10వ తారీఖు నాడు ఆర్డినెన్స్ తీసినట్టు 14వ తారీఖు గవర్నర్ దగ్గర పంపినారు. ఆ తర్వాత అది లీగల్ ఒపీనియన్కి వెళ్ళింది.
అవును,
సార్ అది ఏమవుతుంది ఏం సంగతి తెలియదు.
చూడాలి.
కానీ ఈయన ఏం చేస్తా అంటుండు, 42% మళ్ళీ ఏదో జీవనం ఏదో తీసుకొచ్చి ఎలక్షన్స్కి వెళ్ళాలి కదా.
అవును అవును,
వెళ్ళిన వెంటనే ఎవరన్నా కోర్టుకు పోయారనుకో అక్కడ పోతుంది.
ఎవరో కోర్టుకు వెళ్తారు, గతంలో కూడా వెళ్ళారు కదా.
అక్కడి నుంచి ఏమవుతుంది, సుప్రీంకోర్టుకు వెళ్తుంది.
మళ్ళీ డిలే అవుద్ది.
సుప్రీంకోర్టులో చర్చ వచ్చినప్పుడు ఇక్కడ వీళ్ళు గమనించాల్సిన అంశం ఏంది, తెలంగాణ ప్రజలను మొత్తం కూడా మభ్యపెట్టి మసిబూసి మారేడికాయ చేసే అంశం ఏంటంటే, కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయే పరిస్థితులు వస్తాయి. రేపు సుప్రీంకోర్టులో ఇదే డెడికేటెడ్ కమిషన్ వేసినా మీ కులగణన చేసినాము, మా దగ్గర లెక్కలు ఉన్నాయని చెప్పి సుప్రీంకోర్టు ముందు పెట్టే అవకాశాలు ఉంటాయి. పెట్టినప్పుడు అక్కడ కూడా ఇదే అంశం వస్తుంది. నీ డెడికేటెడ్ కమిషన్ ఆర్టికల్ 340 ప్రకారం అపాయింట్ చేయలేదు, లేదా కమిషనరీ ఎంక్వైరీస్ యాక్ట్ 1952 ప్రకారం కానీ లేదు, లేదా స్టాటిస్టిక్స్ యాక్ట్ ప్రకారం 2008 ప్రకారం, ఈ మూడు అంటే supreme court judgement Krishnamurthy versus Union of ఇండియాలో ఫుల్ఫిల్ చేయాలంటే ఈ 3 కండిషన్స్ మీద రావాలి.
వాటిని ఫాలో కాలే.
కానీ అది ఫాలో కాలేదు. కాబట్టి నీ డెడికేటెడ్ కమిషన్ ఇల్లీగల్ అయినప్పుడు వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ కూడా ఇల్లీగల్ అవుతుంది.
కాబట్టి అమలు కావంటారు, ఖచ్చితంగా ఉండదు.
కాబట్టి ఇది ఎగిరిపోద్ది. అమలు అట్లా పెట్టి నేనేమంటున్నా, బీసీలకు రిజర్వేషన్స్ ఉండవు. సుప్రీంకోర్టులో ఏదైనా జరిగిందనుకోండి, ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు పోను, మిగతా అన్ని కూడా జనరల్ అవుతాయి. ఈ ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీసీలకు చేసుడు సంగతి దేవుడు ఎరుగు, కానీ ఉన్నది పోయే అవకాశానికి చెప్తున్నారు వీళ్ళు.
రిజర్వేషన్లు పెంచడమేమో ఉన్నది పోయే అవకాశం ఉందంటారు. రైట్ రైట్ దిలీప్,
అంటే మసిపూసి మారేడుకాయ చేసి ఎంతకాలం చేస్తారండి? ఇవాళ నువ్వు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అని చెప్తాడు, లేదా మోడీ ఒప్పుకోలేదని చెప్తాడు, లేదా మీరు ధర్నాకు రాలేదని చెప్తాడు. ఇవన్నీ చేసి నేను ఇస్తానులే కదా, 6 నెలల్లో చేస్తాను, నేను ఇచ్చేస్తాను, నేను నా చేతులు ఉన్న పని అంటే చెప్పినావు. ఇవాళ అందుకే మేము అందరు కూడా ఇలా ఎదురు పడుతున్నారు, ఎదురు చూస్తున్నారు.
రైట్. చరణ్ కౌశిక్ గారు, ఫైనల్గా మీరు చెప్పండి, బీఆర్ఎస్
ఇదేం మోసం అండి? ఇంత వంచన, ఇంత దగ, ఇంత కుట్ర.
రైట్ రైట్
సార్ భారతీయ
చరణ్ కౌశిక్ గారు, సరే అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వండి. నాదొక డౌటు, జంతర్ మంతర్ దగ్గర ధర్నాకు బీఆర్ఎస్ ఎందుకు రాలే అనే క్వశ్చన్ నిన్న ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు చేశారు.
సార్
ఆగస్టు 14 ఏదో కరీంనగర్లో వీళ్ళు పెడుతున్నారు ధర్నా, మరి మీరు వెళ్తారా దానికి?
కాంగ్రెస్ పార్టీ ధర్నాకి బీఆర్ఎస్ ఎట్లా వస్తుందండి? రేపు మాకు 14వ తారీఖు నాడు ఉంది, వస్తారా?
కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు వెళ్తారా?
ముఖ్యమంత్రి గారిని రమ్మను.
సార్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే మీకు నైతికత ఉందా? మీరు బీసీల రిజర్వేషన్ 34% నుంచి 23% తక్కువ చేసి ఏకంగా సర్పంచ్ ఎలక్షన్లో 18% చేసి
మేము ఎప్పుడు కూడా చేయలేదు. అది కూడా
అది కోర్టు
మీరు బీసీ
సుప్రీంకోర్టు
ఆదేశాలు, అది కోర్టు
ఆగండి, దయచేసి
జడ్జిమెంటే.
ఆదేశాలు.
సోదరా, మనం వినాల్సింది, we have to respect.
ఆగాల, ఆపండి, ఎంతసేపు ఆపండి, దయచేసి ఆపాలా, మీరు ఎంతసేపు ఆపండి, ఆపండి ప్లీజ్, దయచేసి ఆపాలా.
ఒక్క నిమిషం.
బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో బిల్లు బీసీ బిల్లు పాస్ అవుతుంటే మీరు బైకాట్ చేసి వెళ్ళిపోయి కులగణంలో కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు నమోదు చేసుకోలేదు. మీరు మీకు నైతికత ఉందా బీఆర్ఎస్ పార్టీకి? బీసీ నిందా ముంచిన వాళ్ళు, ఆగమానం చేసిన వాళ్ళు, బీసీలను మోసం చేసిన వాళ్ళు, బీసీ అన్ని రకాలుగా మీరు అవమానించిన వాళ్ళు, మీరు మాట్లాడతారే బీఆర్ఎస్ పార్టీ.
అరే అది కాదు చరణ్ కౌశిక్ గారు, మీ ఎమ్మెల్సీయే బీసీ కులగన్న సరిగ్గా లేదని కాగితాలు కాల్ చేశారు కదా వరంగల్ సభలో.
ఆయన ఎవరు సార్ ఎమ్మెల్సీ? నాకు అర్థం కాదు.
మీ ఎమ్మెల్సీ, మీ పార్టీ ఎమ్మెల్సీ
కాదు సార్, లేదండి కళ్యాణ్ గారు, దేశంలో కాదండి, తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా కులగణన చేసిరా?
అప్పుడు
చేయలే కదా. ఫస్ట్ సారి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఒక ఓసీ ముఖ్యమంత్రి.
అది సరిగ్గా లేదని మీ ఎమ్మెల్సీ అంటున్నాడు కదా అంటున్నా.
సార్ ఎవరు సార్ ఆయన?
ఒక ఎమ్మెల్సీ కాదు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు.
ఆయన మా కాంగ్రెస్ పార్టీ తీసేసాం కదా. లేదండి, మా కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినాం సార్.
ఆ తర్వాత చేశారు.
ఇక్కడ దయచేసి స్వతంత్ర కమిటీ ఏర్పాటు చేస్తే కంచయ్య గారు కావచ్చు, సుదర్శన్ రెడ్డి గారు కావచ్చు, అరే దేశంలో ఎక్కడ కూడా బీసీలకు సంబంధించిన లెక్కలు లేవు, కులగణన విషయానికి సంబంధించిన లెక్కలు లేవు, తెలంగాణ అద్భుతంగా చేసిందని చెప్పేసి కంచయ్య గారు ప్రజెంటేషన్ ఇచ్చారు. అసలు మీ లెక్కలు ఎక్కడ లేకుండా అనవసరంగా కాంగ్రెస్ పార్టీ బదనాం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ చేస్తా ఉన్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఈనాడు బీసీల అంశం జాతీయ స్థాయి అంశమైంది. బీసీలకు ఖచ్చితంగా చట్టసభ రిజర్వేషన్ రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది. ఖచ్చితంగా ఓసీ ముఖ్యమంత్రి బీసీలకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తా ఉంటే ఓ బీసీ ప్రధానమంత్రి బీసీలకు నష్టం చేసే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. ద్వంద్వ వైఖరితో Bharatiya Janata party ముందుకు పోతా ఉంది.
Right
బీఆర్ఎస్ పార్టీ ఏమో బీసీలను అవమానించారు, బీసీల రిజర్వేషన్ రావద్దని చెప్పేసి వారు కోరుకుంటా ఉన్నారు.
right right
కాబట్టి ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది.
రైట్ దిలీప్ గారు, మీరు ఫైనల్గా కంక్లూడ్ చేయండి. మీరు కూడా కేంద్రంలో భాగస్వామ్య పార్టీ కాబట్టి, జయంత్ చౌదరి గారు కూడా అక్కడ మంత్రిగా ఉన్నారు కాబట్టి, ఏంటి బీసీలకు 42% రిజర్వేషన్ అయ్యేందుకు మీ వంతు ప్రయత్నం ఏమైనా చేస్తారా మీరు?
ఇది సాధ్యపడే పని కాదు. కారణం ఏంటంటే సుప్రీంకోర్టు సీలింగ్ అనేది 50% ఉంది కాబట్టి ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన సీలింగ్ అది ఎత్తివేస్తే తప్ప, అంటే అది రాజ్యాంగ పరంగా చట్టపరంగా పార్లమెంటు ద్వారా ఆ ప్రక్రియ జరగాలి.
షెడ్యూల్లో పెట్టాల్సిందే.
అంటే పార్లమెంట్లో కనుక ఆ బిల్లు ప్రవేశపెట్టబట్టి ఈ సీలింగ్ని ఎత్తివేస్తే ఇది సాధ్యపడుతుంది.
మరి ఎందుకు అంటే దిలీప్ గారు ఎందుకు అది 9th షెడ్యూల్లో పెట్టి సీలింగ్ ఎత్తేస్తే తప్ప అమలు కాని రిజర్వేషన్లని మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్లో ఎందుకు పెట్టినట్టు కాంగ్రెస్ పార్టీ?
వాళ్ళకి తెలుసు అది ఇది కాదు అనే విషయం తెలుసు వాళ్ళకు. అధికారంలో వస్తామనుకున్నారు, బహుశా వాళ్ళు ఏమన్నా 9th షెడ్యూల్లో దాన్ని ఇంక్లూడ్ చేసి అమెండ్మెంట్ తీసుకొచ్చి సుప్రీంకోర్టు తీర్పును పక్కకు పెడదామనుకున్నారో మనకు తెలియదు. బట్ ఆ అవకాశం వాళ్ళు కనుక అధికారంలోకి వస్తే ఉంటుంది.
Right
బట్ బీజేపీకి ఉన్న అజెండాలో ఈ రోజు అది లేదు అనేది మనందరికీ తెలుసు. కాబట్టి ఇది ఇప్పటికిప్పుడు సాధ్యపడే పని కాదనే విషయం మీకు తెలుసు, నాకు తెలుసు, కాంగ్రెస్ కూడా తెలుసు.
right right
కావాలని వాళ్ళు దీన్ని ఒక రాద్ధాంతం, ఒక పొలిటికల్ వెపన్గా వాడుతున్నారు తప్ప వాళ్ళందరికీ తెలుసు ఇది కాదని.
thank you Dilip గారు, thank you Upender గారు, thank you Charan Kaushik గారు. మొత్తానికి దిలీప్ గారు చెప్తున్న ప్రకారం అయితే ఈ బీసీ రిజర్వేషన్ల పెంపు అనేది అయ్యే పని కాదు, అది అందరికీ తెలుసు. దీన్ని ఒక రాజకీయ అస్త్రంగా వాడుకుంటున్నారు అనేది దిలీప్ గారి మాట. చూడాలి, నిజంగా చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ ఉంటే ఈ బీసీ రిజర్వేషన్లు 42% పెరుగుతాయా, స్థానిక ఎన్నికల్లో అమలవుతాయా, అయితే స్థానిక ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి, ఈ అంశం తేలాల్సింది. ఇది ప్రైమ్ టైం డిబేట్.